తెలంగాణ పోరాట యోధురాలు వీరవనిత చిట్యాల చాకలి ఐలమ్మ నూట ముప్పైవ జయంతి వేడుకలు శుక్రవారం దండేపల్లి మండలం మేదరిపేట రజక సంఘం ఆధ్వర్యంలో గ్రామ సచివాలయంలో ఘనంగా నిర్వహించారు. గ్రామ రజక సంఘం అధ్యక్షులు మందపల్లి వెంకటేష్ ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి ఐలమ్మ చిత్రపటానికి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా గ్రామ సచివాలయం సిబ్బంది, పారిశుద్ధ్య కార్మికులు, ఆశా వర్కర్లకు వారి సేవలను గుర్తించి జయంతి సందర్భంగా వారిని సన్మాన్ సన్మానించారు. అనంతరం మాట్లాడుతూ తెలంగాణ సాయుధ పోరాటంలో ఐలమ్మ ప్రదర్శించిన ధైర్య సాహసాలు ప్రజాస్వామిక పోరాటాలకు స్ఫూర్తిగా నిలిచాయన్నారు. ఆమె తెగువ, పౌరుషం తెలంగాణ అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని చాటి చెప్పాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రజక సంఘం నాయకులు ఎనగందుల సతీష్, బట్టి సతీష్, కడతల సతీష్, గ్రామ నాయకులు బోయడి వెంగళరావు, సుద్దల రాజారావు, చొప్పదండి రాజేష్, కుమ్మరి వేణు, కారోబార్ పిట్టల సతీష్, ఆశా వర్కర్లు శ్రీలత, జ్యోతి, పంచపూల మరియు పారిశుద్ధ్య కార్మికులు పాల్గొన్నారు.
వాళ్ళకు సేవ సేవ ఊరి కోసం మంచి సేవ చేస్తున్నారని గుర్తించి వాళ్ళకి ఈరోజు మా చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా సన్మానించాలనే ఉద్దేశంతో ఒక కార్యక్రమానికి ముందుకు పెట్టుకొని పోవాలని ఈరోజు మేము ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే చాకలి ఐలమ్మ అంటే అసలు పేరు చిట్యాల ఐలమ్మ. జ మన కరీం అది వరంగల్ జిల్లా యాపర్తి మండలంలో జన్మించిన చాకలి ఐలమ్మకు నా చాకలి ఐలమ్మ నాలుగవ సంతానం. ఆవిడకు పాలకు జ జనగం మండల్, పాలకుర్తి మండలు చిట్యాల నరసయ్యతో వివాహం జరిగింది. చిన్న వయసులోనే వివాహం జరిగింది. ఆమెకు నలు నలు ఐదుగురు సంతానం, ఐదుగురు ఐదుగురు కొడుకులు, ఒక కుమార్తె ఉన్నారు. అలాగే చిట్యాల ఐలమ్మ మన మన చిట్యాల ఐలమ్మ స్ఫూర్తితో మన రజకులందరూ ముందుకు పోవాలని ఈరోజు నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ తెలంగాణ ప్రభుత్వం కోటి యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ పేరు పెట్టడం చాలా అభినందనీయం. అందుకని ఎప్పటికైనా కానీ ప్రభుత్వం అనుకొని మన ట్యాంక్ బండిపై చాకలి ఐలమ్మ విగ్రహం ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. రేవంత్ రెడ్డి గారు తలుచుకుంటే అది ఎంత పెద్ద పని ఏం కాదు. అలాగే సబ్సిడీపై సబ్సిడీపై బ్యాంకులో బ్యాంకుతో సంబంధం లేకుండా రుణాలు చెల్లించాలని, ప్రతి గ్రామంలో దోబిగారులు లేక చాలామంది ఇబ్బందులకు గురవుతున్నారు. ప్రతి గ్రామంలో దోబిగారులు నిర్మించాలని, అలాగే బట్టలు దిగే హాస్పిటల్లో బట్టలు దిగే పనులను రజకులకే అప్పగించాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. పింఛన్లు యాభై సంవత్సరాలు దాటిన ప్రతి రజకకు, మహిళకు మహిళలకు కానీ మన మహిళలకు కానీ ఎవరికి కానీ మా రజకులకు ప్రతి ఒక్కరికి పింఛన్ మంజూరు చేయాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. జై చాకలి ఐలమ్మ, జై చాకలి ఐలమ్మ.
డిమాండ్లు దేశంలో సాధించాలి.